నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు. ఇప్పుడు మీరు అనుకుంటారు, నేను నేనుగా ఇక్కడికి వచ్చానని నువ్వు అనుకుంటున్నావు. No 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 నేను నేనుగా ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, నేను నేనుగా దేవుని నమ్ముకొని బాప్టిజం తీసుకున్నాను, నేను నేనుగా రక్షణ పొందుకున్నాను, నేను నేనుగా నా గొంతుతో నేను పాటలు పాడుతున్నాను, నేను నేనుగా ఉద్యోగం సంపాదించుకున్నాను, నేను నేనుగా వాహనాలు కొనుక్కున్నాను, నేను నేనుగా వస్త్రాలు బంగారం కొనుక్కున్నాను, నేను నేనుగా ఇల్లు కొనుక్కున్నాను, కట్టుకున్నాను. ఈరోజు నాకు ఇంత తెలివిని నేనే సంపాదించుకున్నాను నువ్వు అనుకుంటున్నాను. నీ వల్ల కలిగినది ఏది? You are completely a zero. He is making hero. అర్థమవుతుందా? నువ్వు జీరోగానే ఇప్పటికి, కానీ నేను ప్రతిదినం హీరోగా చేస్తుంది ఆయనే. హల్లెలూయా. నాకున్న తెలివి అంతా ఇంత కాదు, మా ఇలాకాలో ఎవరికి లేదు నాకు ఇంత తెలివి నువ్వు అనుకుంటున్నావు. నో నో, నీకు ఆ తెలివినిచ్చింది ఆయనే. హల్లెలూయా. నాకున్న ఉద్యోగం మా బంధువుల్లో ఎవరికి లేదు, మా ఇంటి పక్కన మా ఏరియాలో ఎవరికి లేదు, నాకున్న స్థాయి మా ఊర్లో కూడా ఎవరికి లేదని నువ్వు గర్వపడుతున్నావు. నో నో నో, గర్వము నాశనానికి దారి తీర్చును. ఉన్న వాటి యందు తృప్తి కలిగి జీవించడమే క్రైస్తవుని లక్షణం. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టి ఈరోజు ఆయన సన్నిధానంలో నువ్వు కూర్చుని వాక్యం వింటున్నావు. హల్లెలూయా. అందుకే ఏమంటే చూడండి, నీ ఆవరణంలో ఉండటానికి నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు, ఆయన నిన్ను చేర్చుకున్నాడు కాబట్టి నువ్వెవరు? ధన్యుడు.